మాతా కి భారత్ మాతా కి వందే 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 భారత్ మాతా కి భారత్ మాతా కి వందే వందే భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి వందే వందే.
ఇటీవల కాశ్మీర్లో ఉగ్రవాదుల చర్య మీద గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రపంచం గర్వించేలాగా ఉగ్రవాద మోకని మట్టు పెట్టడం కూడా మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన కుటుంబాలకు nellore రూరల్ నియోజకవర్గం కూటమి నాయకులు, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి పక్షాన వారికి సానుభూతి తెలియజేస్తూ, ఉగ్రవాదుల వ్యతిరేక ఏదైతే చర్యలు చేపడుతున్నారో ఉగ్రవాదులకు వ్యతిరేకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా భారతదేశ ప్రభుత్వానికి, మరియు ముఖ్యంగా నిరంతరం మనం ఈ విధంగా ఉన్నామంటే కారణమైన సైనికుల సోదరులకి సంఘీభావంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు పిలిపించారో దానిలో భాగంగా ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు సమక్షంలో ఈరోజు ఈ తిరంగా యాత్రని మనం సంఘీభావంగా చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి చర్యలకు ఏది ఉగ్రవాదులు కానీ పాకిస్తాన్ దేశం కానీ ఏదైనా పాల్పడినా ఖచ్చితంగా భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందు నిలబెట్టగల శక్తి, సామర్థ్యం ఈరోజు ప్రపంచంలోనే ఒక శక్తివంత నాయకుడిగా ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అటు ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం కానీ, అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా వారికి సంఘీభావంగా అండగా వారు ఏమి చేసినా ఆ చర్యలకు అండగా ఉంటారని, ఇటువంటి చర్యలు పిరికి చర్యల్ని ఖండిస్తూ భారతదేశం ఎప్పుడు వెనకడుగు వేయదని, భవిష్యత్తులో కూడా నరేంద్ర మోడీ గారు ఇటువంటి చర్యల్ని తిప్పికొడతారని మీ అందరి ద్వారా తెలియజేస్తూ.
సైనికులకు సంఘీభావంగా ఈరోజు ఏదైతే భారతదేశ ప్రభుత్వం ఆదేశించిందో ప్రతి ఒక్క దగ్గర సైనికుల మద్దతుగా తిరంగా యాత్ర చేయమన్నారో దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం చూసాం, గత కొన్ని రోజులుగా కాశ్మీర్లో పర్యాటకులకు వెళ్ళిన టూరిస్టుని మతం పేరుతో ఎంత కిరాతకంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాల్చి చంపారో, భార్య ముందే పిల్లల ముందే తమ తండ్రుల్ని తమ భర్తలని కాల్చి చంపడం జరిగింది. ఇలాంటి విషయాన్ని యావత్ భారతదేశం ముక్త కన్నుతో ఖండించింది. ఈ సందర్భంగా జరిగిన సర్జికల్ స్ట్రైక్లో పాకిస్తాన్లోని ఒక్క పౌరుడు కూడా చనిపోకుండా ఉగ్రవాద స్థావరాలని మన భారత ప్రభుత్వం మట్టుపెట్టడం జరిగింది.
సైనికులకు వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకుంటూ వాళ్ళకు అండగా ఉంటూ ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో ఆపరేషన్ సింధూరు సంబంధించి ఒక ర్యాలీ తీయటం జరిగింది. ఏదైతే పాకిస్తాన్ ముష్కరులు భారత ముద్దు బిడ్డల్ని అన్యాయంగా చంపినారో వాటిని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి చర్య ఈరోజు యావత్తు భారతదేశమే కాకుండా కొన్ని దేశాలు కూడా చూస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క కార్యక్రమం ఏదైతే పాకిస్తాన్ ముష్కరులు చేసినటువంటి దాడిపై భారత ప్రభుత్వం సైనికుల ద్వారా వాళ్ళ స్థావరాలన్నీ ముట్టుబెట్టడం భారతదేశం మొత్తం హర్షించదగ్గ విషయం.
విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా, రెటీనా, కాటరాక్ట్, లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత 15 సంవత్సరాలుగా నెల్లూరులోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్లో పనిచేసి కొన్ని వందల I camps, అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు. సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, బృందావనం, nellore.